Hi friends, Lucky Telugu Ruchulu స్వాగతం. ఎర్ర సందువ చేపల ఇగురు తయారు చేసుకుందాము. దీనికోసం ఎర్ర సందువ చేప తీసుకోవాలి. దాన్ని ముక్కలుగా కట్ చేయించుకోవాలి. వాటిని రాయి మీద వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. చేప ముక్కలకు కొంచెం రాళ్ళు ఉప్పు మజ్జిగ వేసుకుని బాగా 2-3 సార్లు వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల చేప ముక్కలు నీచు వాసన రాకుండా ఉంటాయి. క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని వాటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చేప ముక్కలకు కారం ఉప్పు బాగా పడుతుంది. ఒక కడాయి తీసుకుని దానిలో కొంచెం నూనె వేసుకోవాలి. 3 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, 6 వెల్లుల్లి రేకలు, 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను గసగసాలు, పావు స్పూను సహజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకుని బాగా చల్లారిన తర్వాత వాటిని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దానిలో మిక్సీ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కలిపిన చేప ముక్కలు దానిలో వేసుకోవాలి. వాటిని గరిటెతో కాకుండా గిన్నెను పట్టుకుని మెల్లిగా అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా తిప్పడం వల్ల చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. దానిలో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఆ గిన్నెను చేతితో పట్టుకుని అటు ఇటు తిప్పుకోవాలి. ఓ అరగంట తర్వాత చేపల కర్రీ ఉడికిన తర్వాత ఉప్పు చూసుకుని తక్కువైతే ఉప్పు వేసుకోవాలి. అంతే, ఎర్ర సందువ చేపల ఇగురు తయారయ్యింది. ఒక గిన్నెలో అన్నంలో చేప ముక్క వేసుకుని తింటే ఆహా అమోఘం, చాలా బాగుంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.